అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి న్యూ మూన్ రీడింగ్. మనకు ఆగస్ట్ 23న న్యూ మూన్ అన్నది నడుస్తుంది, అంటే అమావాస్య అన్నది ఉంది. సో ఈ అమావాస్య టైంలో, ఈ న్యూ మూన్ టైంలో మీరు మీ లైఫ్లో ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అన్నది ఈ రీడింగ్లో చూద్దాం. Okay, so let's get started. Universe, please give reading for my collective, please give reading for my collective. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో, ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ లైఫ్లో మీరు ఏం మేనిఫెస్ట్ చేయబోతున్నారు, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి. మనకు ఈ న్యూ మూన్ వచ్చేసి వర్గో సైన్లో, అంటే కన్యా రాశిలో నడుస్తుంది. సో కాబట్టి కొంచెం ఎనర్జీస్ వచ్చేసి స్టేబుల్గా ఉండే ఛాన్సెస్ ఉంది, ఆర్గనైజ్డ్గా ఉండే ఛాన్సెస్ ఉంది. సో అంటే ఒక కైండ్ ఆఫ్ కామ్ టైప్ ఆఫ్ changes వచ్చేది ఈ టైంలో నోటీస్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఎనీవే చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి Ace of Pentacles, the Sun, Five of Swords, Two of Wands, Four of Pentacles, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. డెఫినెట్లీ న్యూ మూన్, న్యూ బిగినింగ్స్కి స్టార్ట్, రైట్? సో కాబట్టి ఈ రీడింగ్లో కూడా అదే చూపిస్తుంది. మనకు 3 స్ట్రాంగ్ మెసేజెస్ ఉన్నాయి ఇక్కడ. మీరు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో మీ లైఫ్లో ఫస్ట్ థింగ్ మేనిఫెస్ట్ చేస్తుంది ఏంటి అని అంటే న్యూ బిగినింగ్స్ అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో చాలా స్ట్రాంగ్గా న్యూ బిగినింగ్స్ అనేది రాబోతున్నాయి. కొంతమందికి ఏంటంటే కెరియర్కి సంబంధించి మీరు ఏదైనా గుడ్ న్యూస్ వినాలని చెప్పేసి అనుకుంటున్నారు, జాబ్ రావాలి, ఒక చిన్న ఆఫర్ అయినా సరే పర్లేదు అని చెప్పేసి అనుకుంటుంటే దాంట్లో మీకు న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఏస్ ఆఫ్ వాన్స్ అని అంటే చిన్న opportunity but filled with passion. So ఇది వచ్చేసి ఈ ఆపర్చునిటీ ఏదో ఒకే ప్లేస్లో ఉండి, అఫ్కోర్స్ మీరు గవర్నమెంట్ జాబ్కి దానికి కూడా ప్రిపేర్ అవుతూ ఉండొచ్చు, లీగల్ డిపార్ట్మెంట్స్లో, లేకపోతే ఇలా సెటిల్ అయిపోవాలి జాబ్లో అని చెప్పేసి ట్రై చేస్తుండొచ్చు. కానీ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఏంటి అని అంటే మీలో ఎవరైనా ఆర్టిస్టిక్ ఫీల్డ్లో వెళ్ళాలి, ప్యాషనేటెడ్ ఫీల్డ్లో ఉండాలి, ఈవెన్ ఒక చిన్న బిగినింగ్ ఉన్నా చాలు అంటే ఇక్కడ ఒక ఎలా చెప్పొచ్చు అని అంటే మీ మనసుకు నచ్చినట్లు ఎంజాయబుల్గా అనిపించే వర్క్ అనమాట. సో అలాంటి న్యూ బిగినింగ్ ఏదైనా రావాలి అని చెప్పేసి అనుకుంటుంటే దీనికి సంబంధించి ఒక స్టార్ట్ అనేది రాబోతుంది ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే మీరు ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ థింగ్ ఫైవ్ ఆఫ్ వాన్స్తో దీనికోసం మీరు చాలా ట్రై చేశారు, కాంపిటేటివ్ కాంపిటీషన్ ఉండిండొచ్చు, మిగతా వాళ్ళని అందరినీ దాటుకొని మీరు ఇప్పుడు ఈ సక్సెస్ని రీచ్ అయ్యే టైం వచ్చింది. అంటే ఇప్పుడు మీరు దీనికి సంబంధించి ఏదైతే చిన్న ఆఫర్ ఉందో అది తీసుకునే టైం అనేది వచ్చింది. కానీ ఇక్కడ నైట్ ఆఫ్ వాన్స్ చూపిస్తుంది కాబట్టి నైట్ ఆఫ్ వాన్స్ ఇక్కడ ఏంటి అని అంటే ఆల్మోస్ట్ వచ్చిన ఆఫర్ని తీసుకోకుండా వెనక్కి వెళ్ళిపోవడము. ఎందుకు అని అంటే డౌట్స్ పడి ఫియర్ వల్ల ఏమన్నా అయిపోతుందేమో, మేబీ ఇది నాకు సెట్ అవ్వదేమో, మేబీ నేను ఈ జాబ్ తీసుకున్నా ఇది నాకు హెల్ప్ అవ్వదేమో, చాలా చిన్నది, దీనివల్ల మనీ రాదేమో, స్టెబిలిటీ ఉండదేమో అని చెప్పేసి డౌట్స్ రావడం అనమాట. అంటే ఇక్కడ ఎలా చెప్పొచ్చు అంటే మీరు ఎంతో ట్రై చేశారు, ఎంతో లైక్ ఎగ్జామ్స్ అనో లేకపోతే ఇంకా ఓన్గా ప్రిపరేషన్స్ అని చెప్పేసి ఏదైనా చేసి ఉండొచ్చు మీ వర్క్లో ఇంప్రూవ్ అవ్వడానికి. సడన్లీ దీనికి సంబంధించి రిజల్ట్ వచ్చేసరికి వెళ్ళి తీసుకోవటానికి బదులు ఇది చిన్నదేమో అని చెప్పేసి వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ ఉందన్నమాట. సో కాబట్టి కొంచెం డెసిషన్ తీసుకునేటప్పుడు స్ట్రెస్ఫుల్గా కాకుండా కొంచెం ప్రశాంతంగా ఉండి, మరి మీకు ఇది ప్యాషనేటెడ్ వర్క్ కావాలా, ఎంజాయబుల్ వర్క్ కావాలా, లేకపోతే మనీ వర్క్ ప్రస్తుతానికి అదే ఇంపార్టెంటా ఏంటి అని చెప్పేసి ఆలోచించి మీరు డెసిషన్ తీసుకోవాలి. సో డెఫినెట్లీ వన్ థింగ్ ఇక్కడ ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి మీకు మెసేజ్, ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో ఏస్ ఆఫ్ వాన్స్తో ఒక చిన్న న్యూ బిగినింగ్ అన్నది కెరియర్లో, క్రియేటివ్ ఫీల్డ్లో రాబోతుంది అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి న్యూ బిగినింగ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్తో స్టెబిలిటీకి సంబంధించి కూడా ఒక న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుంది ఇక్కడ. Okay, so first of all ఒకవేళ రిలేషన్స్ అలాంటి దాని గురించి న్యూ బిగినింగ్ అంటే ఒకటేసారి ఎండ్ వరకు వెళ్ళకుండా, అంటే రిలేషన్షిప్ అని, కమిట్మెంట్, వెంటనే మ్యారేజ్ అని చెప్పేసి. అండ్ స్పెషల్ ఇక్కడ ఏంటి అంటే ఒకవేళ మీరు కొత్తగా కలిశారు ఎవరినైనా, ఇంకా అర్థం చేసుకోకముందనే జంపింగ్ టు the conclusion, అలా లైక్ లాస్ట్కి వెళ్ళిపోతూ ఉంటేను వర్క్ అవ్వట్లేదు కనెక్షన్స్ అని అంటే ఈ టైంలో ఇక్కడ ఏం చూపిస్తుంది అంటే ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో డెఫినెట్లీ మీకంటూ ఒక ఐడియా రావడం, ఎందుకు అప్పుడే అంత దూరం వెళ్ళిపోవడము, ఫస్ట్ ఈ కనెక్షన్లో అర్థం చేసుకుందాము, మేబీ కనెక్షన్లో వెళ్తూ ఉన్న కొద్ది కొంత టైంలో ఆపోజిట్ పర్సన్ రియాలిటీ మీకు తెలుస్తుంది అండ్ మీరు కూడా ఆ పర్సన్తో లైక్ ఎలా ఉంటారు ఏంటి అని చెప్పేసి అర్థమవుతుంది, రైట్? సో అందుకని ఇలాంటి న్యూ బిగినింగ్ కూడా తీసుకునే ఛాన్సెస్ ఉంది ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో. ఓకే, ఒక చిన్న బిగినింగ్ ఇక్కడ ఏంటి అని అంటే డైరెక్ట్లీ ఏదో నేమ్స్ అవన్నీ కాకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, వాళ్ళ ఇష్టాలు తెలుసుకోవడము, వాళ్ళ ఎమోషన్స్ని అర్థం చేసుకోవడం, ఈవెన్ మీ ఎమోషన్స్ ఓన్గా అర్థం చేసుకోవడము, ఇలాంటి న్యూ బిగినింగ్. ఎందుకనంటే ఇది స్టెబిలిటీ సైడ్ వెళ్ళడం అనమాట. సో ఇలాంటి దాని సైడ్ వెళ్ళడం, స్టెబిలిటీ సైడ్ వెళ్ళడం కోసము ఒక న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. ఫౌండేషన్ని మీరు స్ట్రాంగ్ చేసుకోబోతున్నారు. అందుకనే Virgo, right? New moon in the Virgo అంటేనే, వర్గో అంటేనే కన్యారాశి. కన్యారాశి అర్త్ సైన్స్ ఎప్పుడైనా సరే very reliable signs. Okay, overall జోడియాక్లో course ప్రతి ఒక్క జోడియాక్కి డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళ వాళ్ళ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎర్త్ సైన్స్ వచ్చేసరికి అంటే టారస్, వర్గో, క్యాప్రికాన్, వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, ఈ సైన్స్ వచ్చేటప్పటికి చాలా రిలయబుల్ సైన్స్ అనమాట. Very very slow moving signs. అంటే ఏదైనా సరే వెంటనే ఎండ్కి వెళ్ళిపోరు వీళ్ళు, వీళ్ళది ప్రాక్టికాలిటీ చాలా ఉంటుంది. సో నేను ఇప్పుడు ఒక స్టెప్ తీసుకుంటున్నాను అని అంటే దీనివల్ల నాకు ఏమైనా యూజ్ ఉంటుందా లేదా, ఒక పర్సన్తో నేను టైం అనేది ఇన్వెస్ట్ చేస్తున్నాను అని అంటే ఆ పర్సన్తో లాయల్గా నేను లైఫ్ లాంగ్ ఉండగలుగుతానా, ఆ పర్సన్ మీద రిలయబుల్ అవ్వగలుగుతానా, అంటే ప్రాక్టికల్గా, ఫినాన్షియల్లీ, ఇంకా రిలేషన్షిప్ వైజ్ మొత్తం అంతా స్ట్రాంగ్గా ఉండగలుగుతానా లేదా అని చెప్పేసి లైక్ ఈ ఎనర్జీస్ చూపిస్తుంది. అందుకనే టారో మొత్తంలోనే అఫ్కోర్స్ మిగతా అన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంది. బట్ ఈ ఎర్త్ సైన్స్కి వచ్చేసి చాలా చాలా ఎక్కువ ఇంపార్టెన్స్. ఎందుకంటే ప్రాక్టికాలిటీ విషయానికి వచ్చేసరికి మనం ఎర్త్లో మన ఫిజికల్లీ ఎంజాయ్ చేయాలనుకునేటప్పటికీ ఈ సైన్స్ రిలయబుల్ సైన్స్. ఎందుకంటే ఈ సైన్స్ ప్రకారం వీళ్ళు చాలా ఆలోచించి చాలా స్ట్రాంగ్గా ముందడుగు తీసుకుంటారు అనమాట. సో అందుకని ఈ ఎనర్జీస్ స్పెషల్లీ మనము ఈ సీజన్స్లో ఎర్త్ సైన్స్ సీజన్స్లో వచ్చాము అని అంటే డెఫినెట్లీ ఆర్గనైజ్డ్ అయిపోవడము, డెఫినెట్లీ స్లోగా థింగ్స్ని తీసుకొని వెళ్ళడము, కామ్ మైండ్తో ఉండి ఆలోచించడము, హరిబరి కాకుండా జస్ట్ ఓవర్ ఎమోషనల్ కాకుండా ప్రాక్టికల్గా ఉండి కూడా థింగ్స్ని వర్క్ చేయడం అనమాట. సో అందుకనే ఎర్త్ సైన్స్ వచ్చినప్పుడు చాలా వరకు స్టెబిలిటీ సైడ్ మన మైండ్ వెళ్తుంది. సో అందుకనే ఇప్పుడు మీ ఏస్ ఆఫ్ పెంటికల్స్తో కూడా ఈ న్యూ మూన్ ఎనర్జీలో మన కన్యా రాశిలో ఈ న్యూ మూన్ నడుస్తుంది కాబట్టి మీరేంటి అని అంటే ప్రాక్టికల్గా ఉండడం. ఒకేసారి ఫైర్ సైన్స్ ఇలా ఏంటంటే రిలేషన్షిప్కి వచ్చేసరికి క్యాజువల్గా అంటే జస్ట్ ఫ్రెండ్లీగా అలా కొన్ని రోజులు మాట్లాడదాము ఇలాంటి ఎనర్జీస్ అనమాట. అవి work, fire signs, air signs ఇవన్నీ కెరియర్కి, క్రియేటివ్ థింగ్స్కి దానికి ఇంపార్టెన్స్ ఉంటుందన్నమాట. అదే ప్రతి ఒక్క సైన్కి different different importance. But stability create చేసుకోవాలి, లాంగ్ టర్మ్ వరకు ఉండాలి అని అంటే ఈ సైన్స్ నుంచే ఇది స్టార్ట్ అవుతుంది. సో అందుకనే ఈ టైంలో మీరు కూడా ఇప్పుడు మీ మైండ్ సెట్ ఎలా అవుతుంది అని అంటే ఎందుకు అంత తొందరగా లైక్ లాస్ట్ వరకు వెళ్ళిపోవడము, రిలేషన్షిప్ అని చెప్పేసి కమిట్మెంట్ అని ఇమ్మీడియట్లీ స్టార్ట్ చేసేసి లైక్ అర్థం చేసుకోక ముందే వర్క్లో అయినా సరే రిలేషన్స్లో అయినా సరే ఎండ్ వరకు వెళ్ళాలి అని చెప్పేసి స్టాప్ అయిపోవడం అనమాట. అందుకని ఇప్పుడు ఈ టైంలో మీరు ఈ చేంజెస్ని నోటీస్ చేయబోతున్నారు. ఏస్ ఆఫ్ పెంటికల్స్తో చాలా స్ట్రాంగ్గా ఒక చిన్న బిగినింగ్ రియల్ స్టెబిలిటీ మీద, ప్రాక్టికాలిటీ మీద వెళ్ళే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో ఇది మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఈ ప్రాక్టికాలిటీ, ఈ స్టెబిలిటీ అండ్ ఈ చేంజెస్ సైడ్ మీరు వెళ్ళబోతున్నారు. సో ఎప్పుడైతే మీరు దీని సైడ్ వెళ్తున్నారో హరిబరి లేకుండా స్లోగానంటే ఆటోమేటిక్లీ ఒక లాంగ్ లాస్టింగ్ అంటే ఫర్ ఎవర్ వరకు మీరు ఉండేంత వరకు అది ఇంకా నిలిచిపోవడం అనమాట. సో అటు సైడ్ వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో ఇది వచ్చేసి ఈ మెసేజ్ మీకు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో. ఓకే, the sun వచ్చేసి ఈ టైంలో అఫ్కోర్స్ మళ్ళీ న్యూ బిగినింగ్ సైడే వెళ్తూ ఉన్నారు. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఈ న్యూ బిగినింగ్ ఈ ఆలోచన చేంజ్ కూడా ఎందుకు అని అంటే, రీసెంట్లీ సన్ వచ్చిందంటే మూన్ ఎనర్జీస్ అయిపోయిందని చెప్పేసి మీనింగ్. అంటే ఇల్యూజన్స్, ఫియర్స్, మిమ్మల్ని ఎవరైనా బిట్రేల్ చేయడము, ఓకే, అబద్ధాలు చెప్తూ ఉండడము, ఎమోషనల్లీ వాల్యూ ఇవ్వకపోవడము, ఇవన్నీ సప్రెస్డ్ ఎమోషన్స్ అనమాట అంతా. సో ఏదీను బాగుండకపోవడం. సో సడన్లీ ఇప్పుడు ఏంటనంటే ఈ న్యూ మూన్ ఎనర్జీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా మీరు పాజిటివ్ సైడ్ అంటే the sun side, optimistic energy, hopeful side వెళ్ళడము, న్యూ బిగినింగ్ సైడ్ వెళ్ళడం అనేది చూపిస్తుంది. అండ్ ఒక్కసారి మీరు అటు సైడ్ వెళ్ళేటప్పటికి చాలా చాలా హీలింగ్ అనేది వస్తుంది. మీరు అన్నెసరీ నెగిటివ్ థాట్స్ నుంచి, వేరే వాళ్ళు మిమ్మల్ని డిస్టర్బ్ చేశారన్న థాట్ నుంచి బయటకు వచ్చేసి ఒక పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు, అంటే హోప్ఫుల్ సైడ్ వెళ్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ మనకు త్రీ కార్డ్స్ వచ్చేసి న్యూ బిగినింగ్ చూపిస్తుంది. సో మెయిన్ థింగ్ మీరు ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో మేనిఫెస్ట్ చేస్తుంది ఏంటి అని అంటే న్యూ బిగినింగ్స్ అన్ని ఏరియాస్లో, కెరియర్లో న్యూ బిగినింగ్ చూపిస్తుంది, స్టెబిలిటీలో new beginning, healing side new beginning. So ఓవరాల్గా ఈ వర్గో ఇన్ న్యూ మూన్ టైంలో, న్యూ మూన్ ఇన్ వర్గో టైంలో డెఫినెట్లీ ఒక స్ట్రాంగ్ ఫార్వర్డ్ మూమెంట్ అనేది మీ లైఫ్లో రాబోతుంది, ఫ్రీడమ్ అనేది రాబోతుంది, లైట్ అనేది, పాజిటివిటీ అనేది రాబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ అదొక్కటే కాదు, చాలా వరకు 2 ఆఫ్ వాన్స్తో అండ్ 5 ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో కొంతమందికి మీకు ఎక్స్ప్లోర్ చేయాలి డిఫరెంట్ డిఫరెంట్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి మీ లైఫ్లో, అంటే ఏదైనా ప్లేస్కి వెళ్ళి చూసి రావాలి అని చెప్పేసి, లేకపోతే మీ ఓన్గా మీరు నేర్చుకొని థింగ్స్ని అంటే అలోన్గా బయటికి వెళ్ళడం అని చెప్పేసో, డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి కంట్రీస్కి వెళ్ళి తిరిగి రావాలని చెప్పి అనిపించడము, జాబ్లో కూడా ప్యాషనేటెడ్గా ఏదైనా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అనిపించడము. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే ఈ న్యూ మూన్ టైంలో మీరు డెఫినెట్లీ ఇది ఎక్స్ప్లోర్ చేయబోతున్నారు. జస్ట్ వెయిట్ చేస్తూ సప్రెస్డ్ అవ్వడం కాకుండా, అంటే ఆ ఓవర్ థింక్ చేయకుండా దీన్ని లిబరేట్ చేసేసి, అంటే ఈ ఓవర్ థింకింగ్ నుంచి బయటకు వచ్చేసి మీరు ఎక్స్ప్లోర్ చేయబోతున్నారు థింగ్స్, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటున్నారో అది చేయబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. Okay, so yes, new things అనేది రాబోతుంది. అండ్ కెరియర్లో డెఫినెట్లీ మీకు ఒక బ్యాలెన్స్ అనేది వస్తుంది. అండ్ అందుకనే మనకు వర్గో టైంలో కాబట్టి ప్రాక్టికాలిటీ, వర్గో ప్రాక్టికాలిటీ అంటే మనకి ఏం చెప్పొచ్చు, ఇప్పుడు గురించే కాకుండా కొంచెము at least little bit future గురించి కూడా ఆలోచించడం. అంటే ఇప్పుడు మనము డబ్బులు ఇంత సంపాదిస్తున్నాము అని అనుకోండి, మొత్తం అంతా దాన్ని ఖర్చు చేసేస్తే ఫ్యూచర్లో ఎప్పుడైనా ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చింది, ఎమర్జెన్సీ కావాల్సింది వచ్చింది అని అంటే ఏమైపోతుంది, అవి అప్పుడు సడన్లో మనకు లేకపోవడం, రైట్? మనం లాస్గా ఫీల్ అవుతాం. సో కాబట్టి ప్రాక్టికాలిటీ అంటే ఏంటి? ఇప్పుడు మీరు కొంచెం డబ్బులు సంపాదిస్తున్నారు అని అంటే 80% దాన్ని స్పెండ్ చేసేసి 20% సేవ్ చేసుకోవడం ప్రాక్టికాలిటీ. ఎందుకనంటే రేపొద్దున ఏదైనా జరిగినా సరే కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి సేవ్ చేసుకోవడం. సేమ్ అదే అనమాట, ఎర్త్ సైన్స్ ఎనర్జీనే అది ఇప్పుడు. సో కాబట్టి కన్యారాశి సీజన్లో ఉన్నాం, ఎంటర్ అవుతూ ఉన్నాము. ఇందులో మనకు న్యూ కన్యారాశి సీజన్లో ఆల్రెడీ ఎంటర్ అయిపోయాం, నెక్స్ట్ 2 డేస్లో ఎంటర్ అవుతున్నాము. సో యా, అందుకని అనమాట. సో కాబట్టి మీరు కూడా ఇప్పుడు ఏంటి అని అంటే ప్రాక్టికాలిటీ ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే కెరియర్లో అంతా ఒకేసారి డబ్బులు సంపాదించినప్పుడు ఖర్చు చేయకుండా కొంచెం సేవింగ్ సైడ్ అని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా ఇంకా ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎప్పటికైనా సరే కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పేసి సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ గురించి ఇలా మీరు ఆలోచించేది కూడా ఈ టైంలో నోటీస్ చేయొచ్చు. ఓకే, సో ఆల్రెడీ మీరు ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నారు అని అంటే సరే ఇంకోటి ఏదైనా చూద్దాము, బిజినెస్ స్టార్ట్ చేద్దామా, లేకపోతే ఏదైనా ఇన్ఫ్లుయెన్సర్గా ట్రై చేద్దామా, సోషల్ మీడియాలో ఏదైనా పేజ్ ఓపెన్ చేద్దామా, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకోవడము, ఇలాంటిదన్నమాట. అంటే ఆల్రెడీ ఉన్న జాబే కాకుండా డిఫరెంట్గా ఏదైనా ట్రై చేసే ఛాన్సెస్ కూడా చూపిస్తుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు కొంచెం స్టేబుల్ అవ్వాలి, ఇప్పుడు కొంచెము ప్రాక్టికల్గా ఆలోచించి పాస్ట్లో పడిన బాధ పడకుండా ముందుకు వెళ్ళినప్పుడు, నెక్స్ట్ ఫ్యూచర్ టైంలో వెళ్ళినప్పుడు కొంచెము సెక్యూర్గా ఉండాలి అని చెప్పేసి మీ ఆలోచన విధానం చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఓకే, సో అందుకని మీరు మీకు ఈ టైంలో చేంజెస్ వచ్చేసి న్యూ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ గురించి ఆలోచించే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఓకే, అయితే కొంచెము అఫ్కోర్స్ నెగిటివ్స్ కూడా ఉంటుంది రైట్ ప్రతి ఒక్క సైన్కి. సో ఎర్త్ సైన్స్కి నెగిటివ్ వచ్చేసి ఏంటంటే స్టింజినెస్ వచ్చేస్తుంది. ఇవ్వడం ఉండాలి ఎప్పటికైనా సరే. మటీరియల్ విషయానికి వచ్చేసరికి సంపాదిస్తున్నప్పుడు కొంచెం ఇచ్చే గుణం కూడా ఉండాలి రైట్. సో ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఇది నెగిటివ్ అని చెప్పొచ్చు అనమాట. అఫ్కోర్స్ మళ్ళీ ప్రతి ఒక్క సైన్కి నెగిటివ్ కూడా ఉంటుంది. సో యా, ఇక్కడ ఏమవుతుందంటే సంపాదిస్తూ ఉండడం, మటీరియల్ గ్రోత్ పెరుగుతూ ఉండడం వల్ల కొంచెము నాకు నాకు ఎంత నాకే కావాలి ఇదంతా అన్న ఆలోచన వస్తుందన్నమాట. సో కాబట్టి మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే ఈ టైంలో దీని గురించి కొంచెం ఫోకస్డ్గా ఉండండి. మీరు ఒక 100 రూపీస్ సంపాదిస్తున్నారు అని అంటే అందులో ఒక్క రూపాయి అయినా సరే ఒకరికి హెల్ప్ చేయడానికి, ఒకరికి ఈజీగా అంటే దగ్గర పెట్టుకోకుండా ఒకరికి ఇవ్వడానికి హెల్ప్ చేయండి. ఇలా క్లోజ్గా ఉంటే ఏమవుతుందనంటే అది ప్రస్తుతానికి హెల్ప్ చేసిన తర్వాత మళ్ళీ ఫాల్ అయిపోయే ఛాన్సెస్ ఉంది. సో అంత క్లోజ్గా కాకుండా కొంచెం ఫ్రీగా ఇవ్వడానికి ట్రై చేయండి అన్నట్లు చూపిస్తుంది. సో దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది అని అంటే మీరు డెఫినెట్లీ ఫినాన్షియలీ స్టేబుల్ అవ్వబోతున్నారు. ఫినాన్షియలీ చాలా స్ట్రాంగ్గా మీ లైఫ్లో చేంజెస్ అనేది రాబోతుంది ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో. సో ఈ చేంజెస్ అనేది వస్తుంది, అది కూడా చాలా వెయిట్ చేసిన తర్వాత ఈ చేంజెస్ అనేది వస్తుంది. కాబట్టి మీకు వచ్చిన దాంట్లో కొంచెము ఎవరైతే నీడ్లో ఉన్నారో వాళ్ళకి హెల్ప్ చేయండి. అంటే వెళ్ళి మనీ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ ఇండైరెక్ట్గా అంటే ఆర్ఫనేజెస్ హౌస్కి వెళ్ళడం లాంటిదో, ఓల్డ్ ఏజ్ హౌస్ వెళ్ళడం లాంటిదో, లేకపోతే ఎవరికైనా ఫుడ్ పెట్టించడం లాంటిదో, కిడ్స్కి ఏదైనా, యానిమల్స్కి ఏదైనా కొనించడమో, ఈ విధంగా అనమాట. అంటే కైండ్గా ఉండడం. సో అది చాలా ఇంపార్టెంట్. సో స్పెషల్లీ మటీరియల్ విషయానికి వచ్చేసరికి, okay, of course earth signs love, compassion, kindness ఇదంతా నెంబర్ 1 అఫ్ కోర్స్ ఉంటుంది. బట్ మరి మటీరియల్ విషయానికి వచ్చేసరికి, ఈ సైన్స్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే కొంచెం స్టింజీ, ఆగిపోవడం, నాకు ఉండాలి మెయిన్, అవతల వాళ్ళకి తర్వాత, అవతల వాళ్ళ గురించి తర్వాత ఆలోచిస్తాను అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో కాబట్టి ఈ ఎనర్జీస్ని ఇలా నెగిటివ్గా రిఫ్లెక్ట్ అవ్వనివ్వకుండా మటీరియల్ గ్రోత్ వచ్చిన వెంటనే కొంచెము, మటీరియల్ గ్రోత్ అంటే ఏంటి, మనీ సంపాదించడము, సడన్లీ ఏదైనా ల్యాండ్, జ్యువెలరీ అనేది కొనుక్కోవడము, హౌస్ కొనుక్కోవడము, ఇంట్లో వస్తువులు కొనుక్కోవడం లాంటిది. సో ఇలాంటివన్నీ మనం ఫిజికల్గా ఇప్పుడు మన భూమి మీద ఏదైతే చూస్తున్నామో ఇవన్నీ మటీరియల్ థింగ్స్ అనమాట. సో అలా ఏదైనా సక్సెస్ వస్తే డెఫినెట్లీ గివింగ్ ఎనర్జీలో అట్లీస్ట్ ఒక 1% అయినా సరే గివింగ్ ఎనర్జీలో కూడా ఉండండి. సో that ఏమవుతుందనంటే మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అది స్టే అవుతుంది అండ్ డెఫినెట్లీ ఒక బ్యాలెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, సో ఎస్, మనీ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మనీ సక్సెస్ అనేది ఈ టైంలో స్టెబిలిటీ అయితే డెఫినెట్లీ రాబోతుంది. ఓకే, ఇంకా ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, ఇంకా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది చూద్దాము. అండ్ ఈ సండే ఆల్రెడీ నేను లాస్ట్ టైం చేసిన, నేను లాస్ట్ టూ డేస్ బ్యాక్ చేసిన రీడింగ్ ఎస్ are no రీడింగ్లో explain చేశాను. నేను నేమ్స్ గురించి, జోడియాక్ సైన్స్ గురించి, లేకపోతే ఇంకా ఇలా మేనిఫెస్టేషన్స్ అని different different kinds of videos చేస్తానని చెప్పాను. బట్ ఆ వీడియోలో చాలా తక్కువ మంది మెసేజ్ చేశారు అలాంటి రీడింగ్స్ కావాలని చెప్పేసి. సో కాబట్టి నేను ఇంకా కొంచెం ఆలోచించాలి, చేయాలా వద్దా అని చెప్పేసి ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, రైట్. నేను ఇప్పుడు అలా వీడియో చేయాలి అని అంటే ఇప్పుడు మీరే చూడండి, ఇప్పుడు ఆల్ఫాబెట్స్ గురించి నేను స్టార్ట్ చేశాను అని అనుకోండి, రీడింగ్ A to Z వరకు ఖచ్చితంగా చేయాల్సిందే. అంటే 26 వీడియోస్ నేను 100% చేయాల్సిందే. దానికి నేను కొంచెం టైం తీసుకొని ప్రశాంతంగా ఉండి ముందే అంతా చెక్ చేసి అప్పుడు చేయాల్సింది వస్తుంది, రైట్. సో అందుకని ఒకవేళ నేను అలా చేయాలనుకుంటున్నాను, చేయడం స్టార్ట్ చేస్తే కనుక మీకు అది హెల్ప్ అవ్వాలి. లేదు అని అంటే అన్నెసరీ నా టైం వేస్ట్, నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు కూడా అది ఇంట్రెస్టింగ్గా అనిపించదు. సో కాబట్టి నాకు మీరు లైక్ ఖచ్చితంగా చెప్పండి కమెంట్స్లో మీకు అలాంటి రీడింగ్స్ కావాలా వద్దా అని చెప్పేసి. ఎంతవరకు నాకు అంటే కమెంట్స్ వస్తూ ఉన్నాయో మ్యాక్సిమం వస్తే అప్పుడు నేను కంటిన్యూ చేస్తాను. బట్ ఈ సండే నుంచి ఏంటి అని అంటే జోడియాక్ సైన్స్ గురించి స్టార్ట్ అయితే చేస్తాను. అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను రైట్, కన్యా రాశి సీజన్ అని చెప్పేసి. సో అలా ప్రతి ఒక్క జోడియాక్ గురించి ఏరీస్ నుంచి మేషరాశి నుంచి స్టార్ట్ చేయడం, మేషరాశి ఎవరికి వస్తుంది, వాళ్ళ నేమ్ లెటర్స్ ఎలా స్టార్ట్ అవుతుంది, మేషరాశి ట్రేట్స్ ఏంటి, పర్సనాలిటీ ట్రేట్స్ ఏంటి, ఇంకా వాళ్ళ నెగిటివ్స్, పాజిటివ్స్, వాళ్ళకి కంపాటబుల్ వేరే జోడియాక్ సైన్స్ ఎవరు, ఎలాంటి వాళ్ళు వాళ్ళకి పార్ట్నర్ అవుతే బెస్ట్, ఇలాంటి థింగ్స్ అనమాట. సో దీనికి సంబంధించి 12 జోడియాక్ సైన్స్కి సంబంధించి వీక్లీ 1 1 చేస్తాను. ఓకే, సో ప్రస్తుతానికి ఇది స్టార్ట్ చేస్తాను. సో దీనివల్ల నాకు కూడా కొంచెం అర్థమవుతుంది, సో మీకు ఎంత ఎలా హెల్ప్ అవుతుంది, మీరు కూడా చూస్తున్నారా లేదా అని చెప్పేసి. సో అట్లీస్ట్ అలా చూస్తున్నారు అని అంటే నెక్స్ట్ లెటర్ సైడ్ కంటిన్యూ అవ్వచ్చు. ఓకే, సో ఇంకా చూద్దాము ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో కాబట్టి ఈ సండే ఆఫ్టర్నూన్ పోస్ట్ చేస్తాను మోస్ట్లీ. సో ఆఫ్టర్నూన్ ఒక వీడియో పోస్ట్ చేస్తాను, ఈవినింగ్ ఒకవేళ నాకు టైం ఉంటే సండే పోస్ట్ చేస్తాను, లేదంటే లేదు. బట్ ఆఫ్టర్నూన్ వచ్చేసి జోడియాక్ దానికి సంబంధించి ఏరీస్ అంటే మేషరాశి దానికి సంబంధించి చేస్తాను. Okay, video. Flirt, divine timing. Actually నేను బాగా ఆఫ్టర్నూన్ పడుకొని లేసాను, అందుకనే కొంచెము మాటలు ఏమంటారు కొంచెం స్టంబ్లింగ్ అనమాట బాగా. New beginning, two more universe, romantic feelings, one more, crying and depression, make the effort. So yes, new moon చేంజెస్లో వచ్చినప్పుడు క్రయింగ్ అండ్ డిప్రెషన్. ఒకవేళ మీలో ఎవరైనా అఫ్కోర్స్ ఈ ఛానల్కి అట్రాక్ట్ అయ్యారు అని అంటేనే చాలా వరకు ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్న వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, ఎందుకంటే నా ఎనర్జీస్ అలాంటిది కాబట్టి. ఓకే, నేను అలాంటి వాళ్ళని ఎందుకు అట్రాక్ట్ చేస్తానంటే హీలింగ్ వాళ్ళకు ఉండాలన్న ఉద్దేశంతోనే అట్రాక్ట్ చేస్తాను. ఓకే, సో అఫ్ కోర్స్ సో ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్న వాళ్ళు డెఫినెట్లీ ఉంటారు ఈ ఛానల్లో, I know that. So కాబట్టి ఇక్కడ ఏమవుతుందని అంటే న్యూ మూన్స్ ఇంకా ఫుల్ మూన్స్ వచ్చిన టైంలో డెఫినెట్లీ ఒక పెద్ద చేంజెస్, ట్రాన్స్ఫర్మేషన్ అనేది 100% ఉంటుంది. రిలీజ్ చేయడము, కొత్త లైక్ ఇంకా ఇంటిగ్రేట్ అవ్వడము న్యూ ఎనర్జీస్లో అలా జరుగుతుందన్నమాట. సో న్యూ మూన్ ఇలా వచ్చినప్పుడు నోటీస్ చేయండి, ఖచ్చితంగా మీ ఎనర్జీ ఎవరైతే ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు అని అంటే వాళ్ళ కోసము ఖచ్చితంగా ఎనర్జీ లో అనిపించడము, ఏదో లథార్జిక్గా లైక్ నిద్రపోవాలనిపించడము, వర్క్ దేని మీద ఇంట్రెస్ట్ రాకపోవడము, సో ఇలా అనిపించడం అనమాట. సో ఇలాంటి జరిగే ఛాన్సెస్ ఉంది. కొన్ని కొన్నిసార్లు సడన్లో ఏడుపు వచ్చేసేయడము, డిప్రెస్డ్గా ఫీల్ అవ్వడము, లైఫ్లో అసలు ఏంటి హ్యాపీనెస్ అనేది లేదు అని అనిపించడము, అవన్నీ జస్ట్ క్వశ్చన్స్. ఎందుకనంటే మీ బాడీ, మీ సోల్ అన్నది ఈ టైంలో రిలీజ్ చేస్తుంది. ఈ న్యూ మూన్ ఫుల్ మూన్ ఎనర్జీస్లో డెఫినెట్లీ రిలీజ్ అవుతుంది కాబట్టి మీకు అలా అనిపిస్తుండొచ్చు. బట్ దానివల్ల నెగిటివ్ లేదు. మీ బాడీ నుంచి మీకు అది రిలీజ్ చేస్తున్నారు అని అంటే తొందరలో లైట్ అవ్వబోతున్నారు, తొందరలో ఎనర్జీస్ని ఇంటిగ్రేట్ చేసేసి పాజిటివ్గా అవ్వబోతున్నారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, కానీ నేను ఒకటి అంటాను, ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే నేను కూడా టైంలో ఉన్నాను, ఉన్నింటిని పాస్ట్లో కాబట్టి. ఓకే, సో ఎప్పుడైతే ఈ స్టేజెస్ అన్నీ అయిపోతుందో కొన్ని ఇయర్స్ తప్పదు. ఓకే, బట్ అది అయిన తర్వాత వచ్చే హ్యాపీనెస్ అసలు దేనికి అది మనము ఎక్కడ దొరకదనమాట. అంటే అంత బాగా హ్యాపీ, ఎప్పుడు హ్యాపీగా ఉంటాం, ఎప్పుడు జాయ్ఫుల్గా ఉంటాం అనమాట. సో కాబట్టి కొంచెం ప్రస్తుతానికి తీసుకున్నా it's okay, ఎందుకంటే అది రిలీజ్ అవుతుంది అని అంటేనే ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో మనకు చాలా పాజిటివిటీ, చాలా ఫుల్ జాయ్, హ్యాపీనెస్ అనేది వెయిట్ చేస్తుందని చెప్పేసి మీనింగ్. సో కాబట్టి ఏంటి అని అంటే ఈ new moon full moon energies వచ్చినప్పుడు డెఫినెట్లీ గుర్తుపెట్టుకోండి, ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్న వాళ్ళ కోసం ఈ క్రయింగ్ అండ్ డిప్రెషన్, బాధపడడం అనేది ఉంటుంది. అది మీరు దాన్ని జస్ట్ వదిలేసేయండి, అలా వదిలేసి ఓకే రిలీజ్ అయిపోతుంది ఏదో అని చెప్పేసి అనుకొని కొద్దిసేపు ఏడ్చేసేయండి ప్రశాంతంగా. అయిపోయిన తర్వాత ఇంకా వేరే వర్క్, లైక్ నచ్చిన ఫుడ్ తినడము, టీవీ చూడడము, బయటికి వెళ్ళడము, ఇంకా ఏదైనా చేసేసుకోండి అంతే. ఓకే, సో కాబట్టి ఈ న్యూ మూన్ ఎనర్జీస్లో క్రయింగ్ అండ్ డిప్రెషన్ అనేది ఉండేది కొంచెం నార్మలే. సో కాబట్టి దీని గురించి ఎక్కువగా పట్టించుకోకండి, రిలీజ్ చేసేసేయండి. మీరు ఈ పిక్చర్ని చూస్తే మీకు అర్థమవుతుంది రిలీజ్ చేసేస్తుంది అని చెప్పేసి అమ్మాయి లైక్ ఆ బాధనంతా బయటికి పంపించేసేయడం అనమాట. ఓకే, ఎందుకనంటే ఎప్పుడైతే మీరు ఇది హోల్డ్ చేసి పెట్టుకుంటే అది దానివల్ల మీకు ఏం యూజ్ ఉండదు. ఇంకా కొత్తది ఏదైనా ఇంటిగ్రేట్ చేయాలి మీ లైఫ్లో అని అంటే చేయలేరు. పాతది ఉన్నంత వరకు ఎనర్జీస్, కొత్త ఎనర్జీస్ మనము క్రియేట్ చేయలేము, కొత్త థింగ్స్ని క్రియేట్ చేయలేము. సో అందుకని అది రిలీజ్ అవుతుంది అనమాట. ఓకే, ఎస్, మనకి starting నుంచి రీడింగ్ స్టార్ట్ అయిపోయింది న్యూ బిగినింగ్స్తో. సో డెఫినెట్లీ న్యూ బిగినింగ్స్ అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కొంతమందికి రొమాంటిక్ ఫీలింగ్స్ అండ్ ఫ్లర్ట్ అనేది ఉంది. సో స్పెషల్లీ ఈ టైంలో మీలో ఎవరైనా సోల్మేట్ కనెక్షన్స్, స్పిరిచువల్ కనెక్షన్స్, ఇలాంటి లైక్ ప్రస్తుతానికి మీ పర్సన్తో ఇలా దూరంగా ఉండడము, కపుల్స్ ఏ సపరేషన్ సిచ్యువేషన్, ఎమోషనల్లీ క్లోజ్ లేకపోవడము, ఇలాంటిదంతా అనమాట, except for the toxic situation. Okay, so ఇలాంటి కనెక్షన్స్ ఉన్న వాళ్ళకు ఈ టైంలో మీరు చాలా అర్జ్ ఫీల్ అవ్వడము, మీ పర్సన్తో మాట్లాడాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, ఎస్పెషల్లీ రొమాంటిక్ ఫీలింగ్స్ ఫ్లర్ట్ చూపిస్తుంది కాబట్టి కొంచెము లైక్ ఇంటిమసీ ఇంప్రూవ్ చేసుకోవాలి, కొంచెం వాళ్ళతో క్లోజ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఈ ఎనర్జీస్ని కూడా మీరు ఈ టైంలో నోటీస్ చేయొచ్చు. సో కాబట్టి అంతే, అదొకటి ఎర్త్ సైన్స్లో ఇదొకటి, ఫైనర్ థింగ్స్ని, సెన్షువల్ థింగ్స్ని, ఇలాంటి థింగ్స్ని వీళ్ళు ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు. ఓకే, అందుకనే good perfumes, flowers, decorative things దీనిలోకి అంతా వీళ్ళు బాగా అట్రాక్ట్ అవుతారనమాట. సో కాబట్టి ఇలాంటి థింగ్స్కి అట్రాక్ట్ అవ్వడము, ఇలాంటి ఫీలింగ్స్, సెన్షువల్ ఫీలింగ్స్ రావడము, ఏదైనా రొమాంటిక్ మూవీస్ చూడాలనిపించడము, అండ్ హఠాత్తుగా స్మైల్ చేయడము, సారీ వస్తుంది రైట్ మూవీస్ అవి చూస్తున్నప్పుడు. సో ఇలాంటిదంతా జరిగేది ఈ టైంలో ఉంది, ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి దాన్ని ఏం ఫైట్ చేయాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా దాన్ని కూడా ఎక్స్పీరియన్స్ చేయండి. Okay, so romantic feelings, flirt అనేది చూపిస్తుంది. కొంతమందికి మీరు సింగిల్గా ఉన్నారు, కంప్లీట్లీ ఎలాంటి ఎనర్జీస్తో అటాచ్ లేరు అని అంటే న్యూ పర్సన్తో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది, న్యూ బిగినింగ్స్ కాబట్టి. సో అలాంటి వాళ్ళతో కూడా మీరు కొంచెము రొమాంటిక్గా క్లోజ్ అవ్వడం లాంటిది, ఫ్లర్టింగ్ అనేది ఇంప్రూవ్ అవ్వడం లాంటిది, ఒకరినొకరు అంటే అట్రాక్ట్ చేసుకోవడం అనమాట. సో అలాంటిది కూడా జరిగే ఛాన్సెస్ ఈ న్యూ మూన్ టైంలో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, అండ్ మీ మేనిఫెస్టేషన్స్కి యూనివర్స్ నుంచి ఆన్సర్ ఏంటంటే అన్నీ వస్తున్నాయి, మీరు అడిగిందంతా జరుగుతుంది, డివైన్ టైమింగ్ దగ్గరలో ఉంది. సో కాబట్టి డివైన్ టైమింగ్ మీద ట్రస్ట్ ఉంచేసి అన్నీ క్యారీ లైక్ ముందుకు వెళ్తూ ఉండండి, ఎలాంటి డౌట్ అన్నది పెట్టుకోకండి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో అంటే మీకు దీన్ని బట్టి ఏమర్థమైంది, మిక్స్డ్ అనమాట ఓవరాల్గా. సో సడన్లీ ఏడ్ చేసిన తర్వాత వెంటనే నాకేంటి ఒక మంచి మూవీ చూడాలనిపిస్తుంది అని అనిపించవచ్చు. సో ఆ తర్వాత ఉన్నట్లుండి సడన్లీ ఏంటంటే మంచి ఎసెన్షియల్ ఆయిల్స్ తెచ్చుకోవాలి, ఎందుకనంటే సెన్షువల్ రైట్. సో లేకపోతే ఒక కామ్ మ్యూజిక్ వినాలి, లేకపోతే ఇష్టమైన పర్సన్తో చాలా బాగా మాట్లాడాలి, ఇవన్నీ ఫీలింగ్స్ అనమాట. సో అంత మిక్స్డ్ మిక్స్డ్ ఉండే ఛాన్సెస్ ఉంది. ఎందుకనంటే ఒక సైడ్ మీరు రిలీజ్ చేస్తున్నారు, రిలీజ్ చేసిన వెంటనే ఇంటిగ్రేట్ అవ్వడం కోసం కొంచెము పాజిటివ్గా ఫీల్ అవ్వడం అనమాట. సో ఎలాంటి కన్ఫ్యూజన్స్ అనేది ఉంచుకోకండి, జస్ట్ అలా జరుగుతున్నప్పుడు ఏదో జరుగుతుంది process, divine is taking place అని చెప్పేసి అర్థం చేసుకోండి అంతే. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel, and I will see you in the next reading. Bye for now, take care.